Friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. మీరు బాగున్నారు? నేను కూడా బాగున్నానండి. Hi friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. రాయలసీమలో సలిపిండి అంటారు, రాయలసీమ స్పెషల్ సలిపిండి స్వీట్ అంటారు. ఇది సొద్దలు బియ్యం కొంచెం లైట్గా వేయించి మిషన్ కేసి పెట్టుకుంటారు. దీనికి కొలత లేదండి, నాకు దగ్గర ఉండేట్లకే నేను సరి చేసి పెట్టినాను అనమాట. సద్దపిండి ఎక్కువ, బియ్యం పిండి తక్కువ ఉంటుంది. దీనిలో వేయించి ఇలా పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు మనం ఎన్నన్నా వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ ఇదిగోండి, వేయించిన శనగపప్పు, వేరుశనగకాయ విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, నువ్వులు ఇవన్నీ ఉన్నాయండి. బెల్లం అండి. మేము ఒకేసారి మిషన్లో వేసి ఆడించి పెట్టుకుంటారండి. ఇది చల్లగా ఉంది కాబట్టి ఇలా కనపడుతుంది. మన ఇష్టము. తర్వాత యాలకులు మన ఇష్టం, ఏమన్నా వేసుకోవచ్చు. ఈ పిండిలోకి ఎన్నన్నా వేసుకోవచ్చు. ఇవన్నీ లైట్గా మిక్సీకి వేసుకోవాలండి. చెక్క ముక్క ఇవన్నీ కలిపి, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి చెక్క ముక్కగా మరి ఆ పప్పులు, వేరుశనగకాయ విత్తనాలు అన్నీ మొత్తము చెక్క ముక్క వేసుకోవాలి.
పప్పులు, డ్రై ఫ్రూట్స్
ఈ బెల్లం మాత్రము మరి ఒక కళాయిలో నీళ్లు పోసుకొని, ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని లూజ్ పాకం పట్టుకోవాలండి. వడగట్టుకోవాలి, రాళ్ళు రప్పలు ఏం లేకుండా. దీనికి ఏం పాకం తీగ పాకు రావాలి, గట్టి పాకు రావాలని ఏం అర్థం లేదండి. కొంచెం లూజుగా ఉంటే చాలు, తీగ రాకపోయినా కూడా పర్వాలేదు. అది గోరెచ్చగా ఉన్నప్పుడు మనం దించేసి వడగట్టుకోవాలండి. Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. అన్ని మిక్సీకి వేసినానండి. చలిపిండికి కావాల్సిన పదార్థాలు చెప్పినా కదండి. సద్దపిండి, బియ్యం పిండి అన్నీ ఉంటాయి కదండి దీనిలో. ఇవన్నీ ఇందాక చూపించినవన్నీ మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. వేరుశనగకాయ విత్తనాలు, ఇవి నువ్వులండి, ఇది కొంచెం యాలకులు, బెల్లం పొడి చేసుకున్నానండి. ఇది వేయించిన శనగపప్పు, కొబ్బరి అండి. స్టవ్ మీద బెల్లం పెట్టినానండి, కొబ్బరి అండి.
ఇదేమో కొబ్బరి పొడి,
స్టవ్ మీద బెల్లం పెట్టినానండి. స్టవ్ అంటిస్తున్నానండి. బెల్లం కరుగుతుందండి, బాగా పొంగుతుంది. దీని కింద రాళ్ళన్నీ వస్తూ ఉన్నాయండి. గరగర శబ్దం వస్తుంది. వడగడతాను నేను ఇప్పుడు. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలండి. అండి బెల్లం అంతా కరిగిపోయింది. వేడిది ఏం అవదు కదా నెట్.
ఏమో నెట్ స్టీల్
వేరుశనగకాయ విత్తనాలు, నువ్వులు,
రైట్.
వేయించిన శనగపప్పు, యాలకులు, బెల్లం వేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి
పొడి
పొడి తురుమన్నా వేసుకోవచ్చు, ఎట్లన్నా వేసుకోవచ్చు. నాకు ఇలాగే ఉంది కాబట్టి ఇంట్లో ఇదే వేసుకుంటున్నాను.
ఇది బెల్లం పాకు.
బెల్లము కరిగించుకున్నాం కదండి పాకు.
కరిగించిన బెల్లము ఈ పొడిలోకి వేసి ఉండలు కడుతున్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఆ పిండినంతా బెల్లం పాకు వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటే చూపించినా కదండి, అలాగా నేను రెడీగా మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇలాగా ఈ వంటలు అన్నీ ఆరే కొద్దీ ఇలాగా వస్తూ ఉంటుందండి. ఇది మరి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి. మరి ఇవి చేసుకొని తినాలి, చాలా బాగుంటాయి, ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ సద్దలు ఇవన్నీ ఉన్నాయి కదా, మిల్లెట్స్ ఉంటారు కదా, వీటిని మనం చేసుకొని తింటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఆరోగ్యంగా ఉంటారు. నేను ఒకటి తింటున్నాను, మీరు మాత్రం చూపించినగా చాలా తేలిక చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి. అబ్బా ఎంత బాగుందో, మెత్తగాను ఈ పాకంతా పీల్చుకున్నాయన్నీ వేరుశనకాయ విత్తనాలు. ఇంకా ఆరితే కరుం కరుం తగ్గిద్ది, మెత్తగా చక్కగా కరుం కరుం అంటున్నాయి, చాలా బాగున్నాయి. మీరు చేసుకొని తినండి. పిల్లలకి ఇలా చేసుకుని తింటే బలము, మంచి ఆరోగ్యము. ఈ చెత్త తిండ్లు బయటవి పిజ్జాలు, బర్గర్లు, మరి కుర్కురేలు అయినా ఆర్డర్ పెట్టుకొని తినేకంటే ఇవి చాలా బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం చూస్తూ ఉండండి ప్లీజ్. Thank you very much. చాలా బాగుంది, మీరు చేసుకొని తినాలి.